7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
अस्सलाम वालेकुम, అందరికీ నమస్కారము. आज हम నాకు स्टेट ऑफिशियल स्पोक पर्सन के नाम ये दी हैं, इसके लिए मैं शुक्रिया अदा बोलता हूँ YS జగన్మోహన్ రెడ్డి అన్న को और अनंतपुर डिस्ट्रिक्ट प्रेसिडेंट अनंत वेंकटराम अन्ना को, हमारे सदर माइनॉरिटी स्टेट चेयरमैन खादर बादशाह भाई को भी मैं दिल से शुक्रिया अदा करता हूँ सबको। अब एक बार ధన్యవాదాలు నాకు పెద్దోళ్ళకి నాకు అవకాశం ఇచ్చినందుకు. ఇక్కడ నుంచి మనము పార్టీలో ఎంత కష్టపడతామంటే YS జగన్మోహన్ రెడ్డి గారు 2029లో జగన్మోహన్ రెడ్డి గారికి మేము సీఎం చేసుకునేంత వరకు వదలము, అంతవరకు మేము కష్టపడతానే ఉంటాము. ప్రతి మైనార్టీస్ కూడా ఇప్పుడు రంజాన్ తోఫాని ధోకా చేసిన చంద్రబాబు నాయుడుకి బుద్ధి తెలుసుకున్నారు వాళ్ళు. ఎందుకంటే ఈ రంజాన్ తోఫా కూడా ఇలేదు, ఇప్పుడు రంజాన్ నెల జరుగుతుంది, ఇప్పుడే బుద్ధి వచ్చింది. బస్సుల్లో కూడా ఫ్రీ అన్నారు, అది కూడా చాలా గలాటలు జరుగుతున్నాయి. లేడీస్ మాకు రిజర్వేషన్ ఫ్రీ, ఏది బస్సు ఫ్రీ అన్నారు, ఏది ఫ్రీ లేదు, అంతా ధోకా చేసినారని తెలుసుకున్నారు. అది తొందరలో వచ్చే కాలం 2029లో మేము జగన్మోహన్ రెడ్డి అన్నకి సీఎం చేసుకుంటాం. Why not 175 ఆ రోజు చూపిస్తాం. ధన్యవాదాలు.
YS జగన్మోహన్ రెడ్డి साहब हम ना पोस्ट दिए हैं, अनंत राम रेड्डी साहब को भी बहुत बहुत शुक्रिया अदा करते हैं। అంతేలేనా? అంతేలేనా?
ఈరోజు అనంతపురం నగరంలో క్యాన్ పెట్రోలియంలో ఈరోజు నియాజ్ గారికి అదేవిధంగా తబ్రేజ్ గారికి ఇక్కడ సన్మానం చేయడం జరిగింది. ముందుగా YS జగన్మోహన్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నియాజ్ గారికి ఈరోజు ఆయన చేసినటువంటి సేవలు కానివ్వండి, వాళ్ళ నాన్న ఫక్రుద్దీన్ గారు చేసినట్టు సేవలు గుర్తించి ఈరోజు పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పార్టీ అదేవిధంగా మన అనంత వెంకటరామరెడ్డి గారికి ఇతనికి రాష్ట్ర మైనారిటీ స్పోక్స్ పర్సన్గా ఈరోజు నియమించడం జరిగింది. ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తబ్రేజ్ గారు కూడా అనేక మంది ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. ఎప్పుడు యువకులకు అందరూ కూడా నేను అండగా ఉంటానని చెప్పి ఓల్డ్ టౌన్లో కూడా ఉండడం జరుగుతుంది. ఈరోజు తబ్రేజ్ గారు కూడా స్టేట్ మైనారిటీ కార్యదర్శిగా కూడా నియమించడం కానివ్వండి, ఈరోజు రంజాన్ నెల కూడా ప్రతిరోజు ఉదయాన్నే సెహరీ కూడా ఈరోజు ఇంతజాం చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఆయన సెహరీ కార్యక్రమం కూడా చేస్తున్నారు. అన్ని విధాలుగా కూడా ఓల్డ్ టౌన్లో ఏ సమస్య ఉన్నా కూడా నేను ఉంటానని చెప్పి తబ్రేజ్ గారు ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఆయన కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా మన అనంత వెంకటరామరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు పార్టీ పోస్ట్ ఇచ్చినందుకు మనం అందరూ కూడా వాళ్ళ కృతజ్ఞత ఉంటూ ఒక నైతిక విలువలతో మనం అందరూ కూడా ఉండాల్సిన ఎంతో అవసరం ఎంతో ఉంది. పార్టీలు కానివ్వండి, గవర్నమెంట్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనము పార్టీ ఏ విధంగా అయితే మనం గుర్తించో దాన్ని కట్టుబడి మనం అందరం ఉండాల్సి తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం భాష ధన్యవాదాలు తెలుసుకుంటాం.
ఈరోజు మైనార్టీలకి గుర్తించి YS జగన్మోహన్ రెడ్డి గారు అలాగే మన అనంత వెంకటరామిరెడ్డి గారు అధ్యక్షులు పోస్టులు వేసినందుకు ఆయనకు కృతజ్ఞతతో మేము ఇక్కడంతా కలిసి ఈ కార్యక్రమం విజయవంతం చేశాము. అదేవిధంగా చూసుకుంటే YS జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మాట ఇస్తే తప్పేవాళ్ళు కాదు. అలాంటి కూటమి ప్రభుత్వం ఏకమయ్యి అన్ని ఉచిత బస్సు ఇస్తాము, అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తాము, అవి ఇస్తామని చెప్పి నమ్మబలికి ఈరోజు గద్దెనెక్కి ఈరోజు ఏమీ చేయలేకపోతున్నారు వాళ్ళు. అదే మా ముస్లిమ్స్ మైనార్టీలకి దుల్హన్ స్కీమ్ ఇస్తామన్నారు, ఒక్క పాపని ఇచ్చిన కర్మ లేదు, ఒక్కరికి కూడా ఇవ్వలేదు ఇప్పటి వరకు. అలాగే ప్రతి ఒక్కరికి మోసపోయినారని ఈరోజు ప్రజలు చాలా బాధపడుతున్నారు. నేను ప్రజలు కూడా ఇదే చెప్తున్నాను, వచ్చినప్పుడు మీ గేర్లు అయినా కానీ ఎవరైనా కానీ టీడీపీ నాయకులైనా కానీ ఎవరైనా వస్తే మీరు ఇచ్చిన హామీలు ఫస్ట్ నెరవేర్చి మళ్ళీ రాండి ప్రజల్లోకి అని మీరే ప్రజలే బుద్ధి చెప్పాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకో మా అనంత వెంకటరామరెడ్డి అన్న గారికి చాలా మేము రుణపడి ఉన్నాము. అలాగే YS జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఈ సభాముఖంగా అందరూ మీడియా.